Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి మండలం దాసర్లపల్లి గ్రామంలో విద్యార్థులపై ముప్పు మేఘాలు కమ్ముకున్నాయి. మండల పరిషత్ పాఠశాల భవనం పూర్తిగా శిథిల వ్యవస్థకు చేరుకోవటంతో ఎప్పుడైనా కూలిపోతుందేమోని విద్యార్థుల తల్లిదండ్రులు భయాందోళనలకు గురవుతున్నారు. ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు బోధన జరుగుతున్న ఈ పాఠశాలలో రెండు భవనాలు ఉన్నా వాటిలో ఒకటి చెట్టు మొలవటంతో గోడలు పగిలిపోవటం, ఇనుప కడ్డీలు బయటికి రావడంతో ప్రమాదకరంగా మారింది. దీంతో గత రెండు నెలలుగా ఒకే భవనంలో ఐదు తరగతులు మరియు అంగన్వాడీ కేంద్రం నిర్వహిస్తున్నారు. అయితే వర్షాల కారణంగా ప్రమాదం మరింతగా పెరగటంతో అంగన్వాడీ కేంద్రాన్ని పక్కనే ఉన్న అద్దె ఇంటికి తరలించారు. స్థానికులు శిథిలమైన పాఠశాల భవనాన్ని వెంటనే తొలగించి కొత్త భవనాన్ని నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. విద్యార్థుల ప్రాణాలకు ముప్పు వాటిల్లక ముందే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస్ మాట్లాడుతూ, జూన్లో తాను ఇక్కడికి బదిలైన తర్వాత పరిస్థితి ప్రమాదకరంగా మారటంతో పేరెంట్స్ కమిటీ తీర్మానం తీసుకుని విద్యాశాఖ అధికారులకు నివేదించారని ఆయన అన్నారు. పిల్లల ప్రాణాలకు ముప్పుగా మారిన ఈ శిథిల పాఠశాలపై అధికారులు ఎంత త్వరగా స్పందిస్తారో వేచి చూడాలి.
మాది దాసలపల్లి గ్రామం. మావి రెండు బళ్ళు ఉంటే ఒక బడి చెట్లు మొలిచి పడిపోయేటట్టుంది. ఇంకొక బడి కట్టి ఇంకొక బడి కట్టించాలని కోరుకుంటున్నాం. ఇక్కడే చదువుకున్నాను చిన్నప్పుడు నేను. ఇప్పుడు ఆ బండి పా బడి పాత బడి పడిపోయేటట్టుంది. అది ఇంకా కొత్త బడి కట్టించమని చాలాసార్లు అడిగాము, కానీ చేయలేదు. ఇప్పుడు కొత్త బడి కట్టిమని కోరుకు కోరుతున్నాం. కారుతున్నాయి.
ప్రకాశం జిల్లా పొదిలి మండలం దాసలపల్లి గ్రామంలోని పాఠశాల హెచ్ఎంగా పనిచేస్తున్నాను. నా పేరు కె శ్రీనివాసులు. మా ఈ గ్రామంలో ఒక పాఠశాల ఉంది. ఆ పాఠశాలకు రెండు తరగతి గదులు ఉన్నాయి. రెండు తరగతి గదుల్లోనూ ఐదు తరగతులు నిర్వహిస్తున్నాము. అయితే అందులో ఒకటి శిథిలావస్థలో ఉంది. ప్రస్తుతం అది పూర్తిగా శిథిలావస్థ అయి చిన్న చిన్న వర్షానికే తడిసి ముద్దవుతుంది. కాబట్టి ఇంకా ఆ పాఠశాలపై చెట్లు కూడా మొలిసి ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నాము. ఈ విషయాన్ని తెలుసుకొని మేము గ్రామస్తుల ద్వారా, ఎస్ఎంసి కమిటీ సభ్యుల ద్వారా తీర్మానం రాసి ఆ తీర్మానాన్ని మేము ఎంఈఓ గారికి అందజేయటం జరిగింది. ఇక ఈ విషయమై ప కొంతమంది గ్రామస్తులు ఎమ్మెల్యే గారికి, ఎంఈఓ గారికి తెలియజేయటం జరిగింది.
మండలం, ప్రకాశం జిల్లా. మా మా బడి కూలిపోతుంది. కొత్త బిల్ కొత్త బడి కట్టియాల్సింది కోరుతున్నాను. మా సార్ వాళ్ళకి చెబుతున్నాను. మా బడి ఇబ్బందిగా ఉంది, ఎప్పుడు పడిద్దో తెలీదు. ఆడ నీరు కారుతుంది, చెట్లు మొలిచినవి, పైన ఎప్పుడు పడిద్దో తెలీదు. ఆడ కూర్చోవాలంటే ఇబ్బందిగా ఉంది. ఆడ అది కొత్త బిల్డింగ్ కడితే ఆడ కూడా కూర్చుంటారు. ఆడ కొంతమంది, ఆడ కొంతమంది.